భారతదేశంలో తీవ్రవాదాన్ని రెచ్చగొడుతూ మతపరమైనటువంటి దేశం కిందన ఈ దేశాన్ని మార్చాలంటూ ఇక్కడ అల్లకల్లోలాలు సృష్టించడమే కాకుండా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి స్వేచ్ఛను కూడా భంగపరుస్తూ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్ల తరహా రాజ్యం కావాలి, ఆ చట్టాల ప్రకారమే బ్రతకాలి అన్నటువంటి కోణంలో యువతని మౌల్డ్ చేస్తూ, యువతని నిర్వీర్యం కాదు యువతని దారి మళ్లిస్తున్నటువంటి కారణంగా జమాతే ఇస్లామీ సంస్థ ఏదైతే ఉందో దాన్ని గతంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం నిషేధించింది. దాంతోపాటుగా విద్యార్థి విభాగాన్ని కూడా అప్పట్లో నిషేధించింది. ఏదైతే అల్ ఖైదాకి అనుకూలంగా వీళ్ళందరూ పనిచేస్తున్నారంటూ స్టూడెంట్స్ వింగ్ అయినటువంటి జమాతే ఇస్లామీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ వింగ్ ఇస్లామీ చెత్తారా షిబ్బిర్ ఈ ఈ రెండింటి మీద నిషేధం పెట్టారు. ఇప్పుడు ఆ నిషేధాలని తొలగిస్తూ కొత్త యూనస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మధ్యంతర ప్రభుత్వం కాస్త ఏదైతే మహమ్మద్